హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు వచ్చేసి మీకు లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, పార్ట్ వన్ అని చెప్పి హౌస్ అని వీడియో పోస్ట్ చేశాను. మా పెద్దనాన్నగారు కట్టిస్తున్న హౌస్ అని. చాలా బాగుందండి. అండ్ ఇది సెకండ్ పార్ట్ కింద చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే అది అప్పుడు వీడియో ఫుల్గా తీద్దామంటే వీడియో లెంది అయిపోతుందని అప్పుడు ఆపేసానండి, పైన తీయలేదు. ఈరోజు అయితే పైన తీసి మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవేనండి స్టెప్స్ పైకి వెళ్ళడానికి. ఇంకా పక్కన గ్రిల్స్ పెట్టలేదండి మనకి. ఇదిగోండి, ఇక్కడ ఒక మనకి ఇది వస్తుందండి, ఒక మిర్రర్ అనేది పెద్ద మిర్రర్ లాగా పెడతారు. ఇదిగోండి, ఇక్కడ నుంచి వ్యూ చూడండి. మనకి మిర్రర్ పెట్టిన తర్వాత కూడా వ్యూ అనేది బాగా కనిపిస్తుందండి. ఇది ఇక్కడ మొత్తం పొలాలు అవి ఉంటాయండి, చాలా బాగుంటుంది. పొలాలు చెరువులు అలా ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ బాగా కనిపిస్తూ ఉంటాయండి. చూడండి ఇవి స్టెప్స్. ఇదండి మనకి బాల్కనీ వస్తుంది, బాల్కనీలా ఉండ ఉంచారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనకి గ్రిల్స్ వస్తాయండి. ఈ స్టెప్స్ పక్కన ఇలా చిన్న గోడ కట్టించి ఇక్కడ మొత్తం గ్రిల్స్ వస్తాయి. గ్రిల్స్ లేకపోతే మిర్రర్ అయినా యాడ్ చేస్తారేమో, మరి కరెక్ట్గా నాకు తెలియదండి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ చాలా బాగుంటుంది. చూడండి, ఇటువైపు కూడా ఒక డోర్ వస్తుంది మనకి. ఇది బాల్కనీ లాగా యూస్ చేసుకోవచ్చు, చిన్నగా సన్నగా వస్తుందండి ఇది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది వస్తుందండి మనకి. ఇదైతే ఇక్కడ మనకి వెడల్పు ఎక్కువగానే వస్తుందండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఇది హాల్ అండి. ఇది మనకి పార్ట్ వన్లో చూపించినట్టుగా ఉంటుంది, సేమ్ అలానే ఉంటుందండి ఇది కూడా. ఇది టీవీ యూనిట్ వస్తుందండి. ఇది ఇలా దేవుడి మందిరం వస్తుందండి. ఇది కిచెన్. ఇక్కడ కిచెన్ పక్కన పైన ఒక విండో ఇచ్చారు.
ఇది పార్ట్ వన్లో ఇలానే ఉంటుంది కాబట్టి మీకు లోపలంతా ఫాస్ట్గా చూపించేస్తున్నానండి. మెయిన్ ఇది ఇక్కడ మనకి బయట బాగుంటుందండి ప్లేస్, అందుకోసమే వీడియో నేను మళ్ళీ చేస్తున్నాను పార్ట్ టూ వీడియో లాగా. చూడండి, అది మనకి పొలానికి వెళ్ళడానికి రోడ్డు అండి. చూడండి, ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, నేచర్ చుట్టూ చాలా ఉంటాయండి కొబ్బరి చెట్లు అవి. అండ్ ఇక్కడ చేలు చూడండి, వరి చేలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూడండి సన్సెట్ అవుతుంది. టైం ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి, సన్సెట్ అవుతుంది ఇక్కడ. సన్సెట్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. చూడండి చుట్టుపక్కల మనకి ఈ బిల్డింగ్ చుట్టూ ఉంటాయండి మనకి వరి చేలు, కొబ్బరి చెట్లు అనేవి. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. మనకి సిటీస్లో ఇంతలా కన్వీనియంట్గా ఇంత మంచి ఆక్సిజన్ అందే ప్లేస్ అది ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అయితే అందుకే ప్రత్యేకంగా చేస్తున్నానండి. కొంచెం అంటే ఎప్పుడు ఆ వీడియోసే కాకుండా ఇలా ఇది బాగుంది కదా ఈ ప్లేస్ కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. మీకు కనిపిస్తుంది కదండి ఇంకొక హౌస్, అది కూడా మా పెద్దనాన్నగారే కట్టిస్తున్నారు. అది కూడా సేల్కి పెడుతున్నారండి. అది ఓన్లీ సింగిల్ స్టేర్ వేశారు. చూడండి అక్కడ బర్డ్స్ అనేవి ఎంత బాగా వెళ్తున్నాయో. మెయిన్ ఈ ప్లేస్ బాగుంది, ఈ ఇలా మధ్యలో కట్టిస్తున్నారు హౌసెస్ అని చెప్పి అందుకేనండి వీడియో తీస్తున్నా. బాగుందండి, చాలా నచ్చింది నాకైతే. అండ్ రూమ్స్ కూడా ఒకసారి చూపించేస్తానండి మీకు ఫాస్ట్గా. ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్లో విండో ఇలా ఉంటుంది, విండో ఇచ్చారు, పెద్ద విండో. విండోలోంచి కూడా మనకి వరి చేలు అవి కనిపిస్తూ ఉంటాయండి. అండ్ ఇవి షెల్ఫ్స్. అండ్ మీకు ఇక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ లా ఇచ్చారు, sitting place. And attached bathroom అండి. అండ్ నెక్స్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం.
ఇది ఇంకో విండో అండి. చూడండి, ఇది ఒక విండో. ఇక్కడ ఈ ఈ రూమ్లో కూడా మనకి సిట్టింగ్ అని ఇచ్చారు ప్లేస్. అండ్ షెల్ఫ్స్ అండి, కబోర్డ్స్ అవి తర్వాత పెట్టిస్తారు. అండ్ దీంట్లో కూడా అటాచ్ బాత్రూమ్ అండి. అండ్ పైన అది ఓపెన్ ఏరియా అండి. ఇప్పుడు పైకి వెళ్దాం. చూడండి, ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. పైన ఓపెన్ ఏరియా అండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకి. చూడండి, ఇక్కడ వరి చేలు అవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇవి ఈ కనిపిస్తున్న వరి చేలు కూడా మా పెదనాన్నగారు అండి. ఇక్కడ ఒక త్రీ ఏకర్స్ ఉంది మా పెదనాన్నగారికి. మా డాడీ వాళ్ళు అయితే కొంచెం దూరంగా ఉంటాయండి, ఆ పక్కకు ఉంటాయి వరి చేలు, పొలం. చూడండి, సన్సెట్ అవుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ పార్ట్ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పార్ట్ వన్ వీడియో కూడా తప్పకుండా చూడండి. అందులో ఇంకా రూమ్స్ అవి క్లారిటీగా చూపించానండి. ఇది పార్ట్ టూ కాబట్టి సేమ్ అలాగే ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ నేచరే చూపించాను. రూమ్స్ అవి కూడా పార్ట్ వన్లో చూపించానండి, అది కూడా తప్పకుండా చూడండి. ఓకే అండి, thank you అండి. బాయ్ అండి, బాయ్ ఆల్.